మనదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఆన్సర్ 1962. ఎవరి జన్మదినం సందర్భంగా మనదేశంలో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం? ఆన్సర్ రాధాకృష్ణన్. ఏ రోజున మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం? Answer September 5. Doctor Sarvepalli Radhakrishnan గారు ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆన్సర్ తమిళనాడు. ఏ సంవత్సరంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారతరత్న అవార్డును పొందారు? ఆన్సర్ 1954. మనదేశ మొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేసినవారు ఎవరు? ఆన్సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు? ఆన్సర్ ఆంధ్ర విశ్వవిద్యాలయం. 1962లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రారంభించినప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏ పదవిలో ఉన్నారు? ఆన్సర్ రాష్ట్రపతి. ఏ విశ్వవిద్యాలయంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తత్వశాస్త్ర ప్రొఫెసర్గా పనిచేశారు? ఆన్సర్ కలకత్తా. క్రింది వాటిలో ఏ దేశంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు భారత రాయబారిగా పనిచేశారు? Answer Russia.